చివరికి డాక్టర్ గోపిరెడ్డి లాంటి వాళ్ళని, అసలు ఆ కుటుంబాలతో సంబంధం లేని డాక్టర్ని, ఇద్దరిని డాక్టర్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ ఆ రౌడీలు వీళ్ళకి అవసరం అయ్యారు. అయ్యాక మళ్ళీ ఇప్పుడు వాళ్ళ వెనకాల వీళ్ళు లీగల్ సపోర్ట్ చేయాలి, ఫుడ్ సపోర్ట్ చేయాలి, డబ్బులు సపోర్ట్ చేయాలా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేయాలంటే వీళ్ళు ఎక్కడో చోట్ల లూటీ చేయాలిగా, మళ్ళీ దోచుకురావాలిగా, మళ్ళీ భూ కబ్జాలు చేయాలిగా, మళ్ళీ గన్లు అమ్ముకోవాలిగా, ఇసుక అమ్ముకోవాలిగా, సంపాదించుకోవాలి.
హ్మ్. అదే కదా! హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక మళ్ళీ అరాచకాలు ప్రోత్సహించాల్సిందే ముఠాల్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ముఠాల వైపుకి తీసుకొచ్చారు కల్చర్.
హ్మ్.
ముఠా ఎప్పుడైతే వచ్చిందో రెండు వైపులా కత్తులు ఉంటాయి, రెండు వైపులా బాంబులు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ స్టేజ్ పల్నాడులో వచ్చింది.
హ్మ్. కానీ టిల్ now రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఈ పార్టీ వస్తే సేఫ్ జోను, ఈ పార్టీ వస్తేనే థ్రెట్ అని చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా?
నాయకులు నోళ్లు మూసుకుని తమ తమ కింద స్థాయి వాళ్ళని కంట్రోల్ చేస్తే ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే గత ఏడాది నుండి రెచ్చగొట్టుడు చర్యలు జరుగుతున్నాయి.
అంటే బోతా ఇద్దరు?
బోత్ అంటే ఫస్ట్ రెచ్చగొట్టింది లోకేష్, ఎర్ర డైరీ, ఎంతమంది కేసులు ఉంటాయి అంతమందిని చూసుకుంటాను నేను.
రెడ్ డైరీ పెట్టి. అంటే ఎన్నికలకు ముందు అనుకోవచ్చు. ఎన్నికలకు ముందు వాళ్ళ ఓటింగ్ కోసం వాళ్ళు భయపెట్ట, ఫలితాలు వచ్చిన తర్వాత ప్రజలు తీర్పు ఇచ్చేసిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతుందా నేననేది?
ఇప్పుడు అది గొడవలకి సృష్టించినటువంటి వాడు రేపు ఆగుతాడా? ఎందుకు ఆగుతాడు వాడు?
హ్మ్.
ఆ ధైర్యంతోనే ఇప్పుడు గొడవలకి దిగినోడు రేపు ఆగుతాడా?
హ్మ్. హ్మ్.
బేసిక్గా రెచ్చిపోడా?
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు పుట్టలో పాముని కెలకూడదు, కెలికాక అది బుస పెట్టదు, కాటేస్తానికే చూసుద్ది, వెంటాడుతుంది.
హ్మ్. అవును. కాటేసి అంతే. హ్మ్. హ్మ్.
ఒకసారి వెంటాడాక అవతలోడు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
పారిపోయి ఎన్ని రోజులు దాక్కుంటాడు?
హ్మ్.